voice of VSM ఛానల్ను ప్రోత్సహిస్తున్న మిత్రులందరికీ కృతజ్ఞతలు. మీరు మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా? ఇప్పుడే సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. సిద్ధాంతి గారు అప్లోడ్ చేసే ఏ వీడియో మిస్ అవ్వకుండా చూడవచ్చు. మీరు మా ఛానల్లో ఎలాంటి వీడియోస్ చూడాలనుకుంటున్నారో తెలియజేయండి. గురువు గారు మీ సందేహాలకు సమాధానమిస్తారు.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం 2021 సంవత్సరం ఫిబ్రవరి నెల మాస ఫలాల్లో భాగంగా కుంభరాశి వారికి ఎలా ఉంటుందనేటువంటి విషయం గురించి తెలుసుకుందాం. వ్యక్తిగత జన్మ జాతక రీత్యా అంటే పుట్టిన తేదీ సమయం రీత్యా ఎవరైతే ధనిష్టా నక్షత్రం 3, 4 పాదాలు, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర నక్షత్రం 1, 2, 3 పాదాల్లో జన్మిస్తారో వాళ్ళందరినీ కూడా మనం కుంభరాశి వారి కింద పరిగణిస్తాం. అయితే వ్యక్తిగత జాతకం తెలియనటువంటి వాళ్ళు అంటే పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ప్రదేశం తెలియనటువంటి వాళ్ళకి వాళ్ళు ఏ రాశిలో ఉంటారు, వాళ్ళు ఏ రాశి కిందకి వస్తారనేటువంటి విషయం తెలియని వాళ్ళ కోసం ఏ అక్షరాలతో పేర్లు మొదలయ్యేటువంటి వాళ్ళు కుంభరాశి వాళ్ళలో ఇప్పుడు నేను మీకు తెలియచేస్తాను. ఎవరైతే వాళ్ళ పేర్లలో మొదటి అక్షరాలుగా గు, గే, గో, సా, సి, సు, సే, సో, దా అనేటువంటి అక్షరాలు ప్రథమాక్షరాలుగా కలిగి ఉంటారో వాళ్ళందరూ కూడా కుంభరాశి వాళ్ళ కింద పరిగణించబడతారు. అంటే ఒక ఉదాహరణ చెప్పాలంటే గే అనేటువంటి అక్షరం ఉందనుకోండి, అంటే గేష్ణ అనేటువంటి పేరు కానీ, గోపాల్, సాంబశివరావు, సీత, సునీత, అలాగే దామోదరం, ఇటువంటి పేర్లు కలిగిన వాళ్ళందరూ కుంభరాశి వాళ్ళ కింద పరిగణించబడతారు. ఇక కుంభరాశి వాళ్ళకి ఈ మాసం గ్రహస్థితిని గనక మనం పరిశీలించినట్లయితే ప్రధానమైనటువంటి 5 గ్రహాలు వ్యయస్థానంలో మకర రాశిలో సంచరిస్తున్నాయి. ఈ మాసం పంచగ్రహ కూటమి ఏర్పడుతోంది. అలాగే మూడవ ఇంట కుజగ్రహ సంచారం అనేటువంటిది జరుగుతోంది. ఈ మాసం మొత్తం కూడా కాలసర్ప దోషం అనేటువంటిది కుంభరాశి వాళ్ళకి గోచరిస్తోంది. ఈ గ్రహగతుల్ని కనుక పరిశీలించినట్లయితే కుంభరాశి వాళ్ళకి ఎటువంటి ఫలితాలు ఉంటాయి, మంచి ఫలితాలు ఉంటాయా, ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంటాయా అనేటువంటిది గమనించినట్లయితే కొన్ని అంశాల్లో అంటే ముఖ్యంగా 4-5 అంశాల్లో మాత్రం చాలా తీవ్రమైన చెడ్డ ఫలితాలు ఉంటాయి. మిగిలిన అన్ని అంశాల్లోనూ విజయకేతనం ఎగరవేసేటువంటి పరిస్థితులు ఫిబ్రవరి మాసంలో కుంభరాశి వాళ్ళకి సుస్పష్టంగా గోచరిస్తున్నాయి. ఎవరికి ఎలా ఉంటుందనేటువంటి విషయం గురించి ఇప్పుడు బ్రీఫ్గా మనం తెలుసుకుందాం.
ముఖ్యంగా కుంభరాశిలో పుట్టినటువంటి వాళ్ళకి ఏ రకమైన వృత్తి ఉద్యోగ వ్యాపార వ్యవహారాలు చేసేటువంటి వాళ్ళకైనా ఆదాయాన్ని మించిన ఖర్చులుంటాయి. ఆదాయాన్ని మించిన ఖర్చులు అంటే వ్యక్తిగత జాతకరీత్యా వారికి కొంత ఆదాయం ఉందనుకోండి నెలసరి, దాన్ని మించిన ఖర్చులు వస్తాయి. అయితే ఇక్కడ విచిత్రమైన విషయం ఏంటంటే ఆ ఖర్చుల్ని వీళ్ళు సునాయాసంగా పెట్టగలుగుతారు. అంటే ఇక్కడ నెలకు 1,00,000 రూపాయలు సంపాదించేటువంటి ఒక వ్యక్తి ఆ నెలలో 10 లక్షలు ఖర్చు పెట్టవలసిన పరిస్థితి వచ్చిందనుకోండి, సర్వసాధారణమైన పరిస్థితుల్లో అయితే కుదరదు. కానీ ఇక్కడ ఉన్నటువంటి విపరీత రాజయోగం రీత్యా కుంభరాశి వాళ్ళకి ఈ మాసం అది సుసాధ్యమయ్యేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. అంటే అంత డబ్బు సమకూరేటువంటి పరిస్థితి ఉంటుంది, అంత ఖర్చు అయ్యేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తుంది. అయితే ఈ ఖర్చులు అనేటువంటిది ఏ రంగాల వాళ్ళకి ఎటువంటి ఖర్చులు వస్తాయనేటువంటి విషయాన్ని గమనించినట్లయితే ఏ రంగంలో ఉన్న వాళ్ళకైనా కుటుంబ సభ్యుల నిమిత్తం, కుటుంబ అవసరాల నిమిత్తం, సంతాన పురోగతి నిమిత్తం, సంతాన పురోభివృద్ధి నిమిత్తం ఖర్చులు అనేటువంటివి తీవ్రంగా పెట్టడం జరుగుతుంది. అయితే ఈ ఖర్చుల్ని కుంభరాశి వాళ్ళు సునాయాసంగా పెడతారు. ఆ పెట్టి కొంత మానసికంగా ఇబ్బంది పడినప్పటికీ, కొంత ఒత్తిడికి గురైనప్పటికీ మరలా అంత డబ్బుని తిరిగి సంపాదించగలిగేటువంటి గ్రహస్థితి ఈ మాసంలో సుస్పష్టంగా గోచరిస్తుంది. సహజంగానే మానసిక శక్తులు బలంగా ఉండేటువంటి కుంభరాశి వాళ్ళకి ఈ మాసం ఆర్థికంగా ఎంతో లాభాలు వచ్చినప్పటికీ, ఖర్చులున్నప్పటికీ, ఏవి ఎట్లా జరిగినా కూడా జరిగేటువంటి ప్రతి పని మన మంచికే, జరిగేటువంటి ప్రతి ఖర్చు కూడా మన భవిష్యత్తుకి, మన పిల్లల భవిష్యత్తుకి ఉపయోగపడుతుందనేటువంటి పాజిటివ్ దృక్పథంతో ఈ మాసం కుంభరాశి వాళ్ళు దూసుకు వెళ్ళిపోగలుగుతారు. దీనికి కారణం ఏంటంటే వీళ్ళకి ఈ మాసం నిర్దిష్టమైనటువంటి లక్ష్యాలుంటాయి. ఆ లక్ష్యాలను చేరుకునేటువంటి దిశగా అడుగులు వేస్తారు, వాటిని సఫలీకృతం చేసుకోగలుగుతారు. ఏ లక్ష్యంతో ఏ పని అయితే మొదలు పెడతారో, ఏ లక్ష్యంతో ఏ ఖర్చులైతే పెడతారో వాటన్నింటినీ కూడా పరిపూర్తిగా ఈ మాసం పూర్తి చేయగలుగుతారు. ఇన్ని రకాలుగా బాగుండేటువంటి పరిస్థితి ఉంది. అంటే ఏ రంగంలో ఉన్న వాళ్ళ విషయాన్ని ఎలా ఉంటుందనేటువంటి విషయాన్ని కొద్దిగా సునిశ్చితంగా పరిశీలించినట్లయితే ప్రభుత్వ రంగ, ప్రైవేట్ రంగ ఉద్యోగస్తులకి చేసేటువంటి ఉద్యోగంలో మంచి గుర్తింపు, అధికారుల నుంచి మెప్పుదల, సాటి ఉద్యోగుల సంపూర్ణ సహాయ సహకారాలు అనేటువంటివి లభిస్తాయి. మానసికంగా సంతృప్తి కలుగుతుంది. చేసేటువంటి ఉద్యోగం అనేటువంటిది తీవ్రమైనటువంటి భావోద్వేగాలకు గురి చేస్తుంది. ఆ భావోద్వేగాలు కూడా ఆనందదాయకంగానే ఉంటాయి. అటువంటి చక్కటి వాతావరణంలో చేసేటువంటి ఉద్యోగాలు అనేటువంటివి వీళ్ళకి చక్కటి శుభ ఫలితాలని ఈ మాసం ఇవ్వటం అనేటువంటిది జరుగుతుంది. ఇకపోతే కుంభరాశిలో స్వతంత్ర వృత్తులు చేసేటువంటి వాళ్ళు చాలా మరింత శుభ ఫలితాలను పొందుతారు. అంటే డాక్టర్లు కానీ, లాయర్లు కానీ, ఇంజనీర్లు కానీ, చార్టెడ్ అకౌంటెంట్స్ కానీ, కాంట్రాక్టర్స్ కానీ, బిల్డర్స్ కానీ, ఇలా స్వతంత్ర వృత్తులు చేసేటువంటి వాళ్ళందరికీ ఈ మాసం అత్యధికంగా శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి. అంటే వీళ్ళకి వాళ్ళ తాహతు కంటే, వాళ్ళ క్వాలిఫికేషన్ కంటే, వాళ్ళ స్థాయి కంటే కూడా మించినటువంటి అవకాశాలు వెతుక్కుంటూ రావటం అనేటువంటిది జరుగుతుంది. ఆ వచ్చినటువంటి అవకాశాలని ఏమాత్రం ఆలోచించకుండా వచ్చిన అవకాశాలను వచ్చినట్టుగా కనుక ఉపయోగపెట్టుకోగలిగితే మరింత శుభ ఫలితాలను పొందుతారు. ఈ విషయాన్ని చెప్పవలసిన పరిస్థితి ఎందుకు వస్తుందంటే, కొద్దిగా ఆ వచ్చిన అవకాశాల గురించి కొంచెం తీవ్రంగా ఆలోచించి ఆలస్యం చేసేటట్లయితే వచ్చిన అవకాశాలు చేజారిపోయేటువంటి పరిస్థితులు కూడా గోచరిస్తున్నాయి. కనుక వచ్చిన అవకాశాలను వచ్చినట్లుగా ఈ స్వతంత్ర వృత్తులు చేసేటువంటి వాళ్ళు ఉపయోగించుకునేటట్లయితే ఆర్థికంగా మరింత లాభాలని పొందగలుగుతారు. సాధారణంగా రాజకీయ రంగంలో ఉన్నటువంటి కుంభరాశి వాళ్ళకి ఈ మాసం మరింత శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి. వాళ్ళు ఉండేటువంటి పార్టీలో వాళ్ళకి సముచితమైనటువంటి స్థానం ఏర్పడుతుంది. ప్రజల్లో ఒక గుర్తింపు ఏర్పడుతుంది. ప్రజల్లో దూసుకు వెళతారు. ప్రజల్లో వాళ్ళలో తలలో నాలుకలాగా ప్రవర్తించి వాళ్ళ యొక్క కష్ట సుఖాలను తెలుసుకుని చక్కటి పరిష్కారాలను ఇచ్చి, చక్కటి పరిష్కారాలని కనుగొని అటు వాళ్ళు ఉండేటువంటి పార్టీకి ప్రజలకి సమిష్టిగా కృషి చేయగలుగుతారు, సమిష్టిగా సేవ చేయగలుగుతారు, సమిష్టిగా న్యాయం చేయగలుగుతారు. వ్యవస్థల్ని అంత బలంగా నలపగలిగినటువంటి శక్తి, అవకాశం ఈ మాసం కుంభరాశి వాళ్ళకి ఏర్పడుతోంది. సినిమా, టీవీ రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి, మీడియా రంగంలో ఉండేటువంటి వాళ్ళకి అనుకోని అదృష్టం ఏర్పడేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. ఎవరికో రావాల్సిన అవకాశాలు వీళ్ళ తలుపు తట్టి వీళ్ళ ఇంటికి వచ్చి ఇచ్చేటువంటి పరిస్థితులు, వాటిని వీళ్ళు సక్రమంగా ఉపయోగించుకుని మరింత పేరు ప్రతిష్టలు పొందేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. సినీ, టీవీ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు, మీడియా రంగాల్లో ఉండేటువంటి వాళ్ళు, ప్రముఖ పాత్ర వహించేటువంటి వాళ్ళు, సమాజాన్ని ప్రభావితం చేసేటువంటి వాళ్ళందరూ కూడా ఈ మాసం అనూహ్యంగా ఎవరు ఊహించని స్థాయిలో శుభకార్యాలు చేయటం, పెద్ద పెద్ద పార్టీలు ఇవ్వటం, వాళ్ళందరినీ ఆహ్వానించటం, వాళ్ళందరికీ గెట్ టుగెదర్ లాంటివి ఏర్పాటు చేయటం, వాటి రీత్యా పలుకుబడిని పరపతిని మరింత పెంచుకోవటం, సమాజంలో పేరు ప్రతిష్టలు సాధించటం, ఇవన్నీ కూడా ఇటువంటి మరింత శుభ ఫలితాలు, మంచి అవకాశాలు ఈ మాసం కుంభరాశి వాళ్ళకి తప్పకుండా ఏర్పడతాయి. వివాహ ప్రయత్నాలు చేసేటువంటి వాళ్ళకి ఈ మాసం మరింత శుభప్రదంగా ఉంది. అయితే వివాహ సంబంధాలు కుదురుతాయి. కానీ ఆ కుదిరినటువంటి సంబంధాలని ఒక గాడిలో పెట్టడం మాత్రం తప్పకుండా లేట్ అయ్యేటువంటి పరిస్థితులు కూడా గోచరిస్తున్నాయి. ఇకపోతే ఎవరైతే సాఫ్ట్వేర్ రంగంలో ఉంటారో, విదేశాల్లో ఉంటారో, అలాగే విదేశాలతో వ్యాపారాలు చేస్తుంటారో అటువంటి కుంభరాశి వాళ్ళందరికీ కూడా ఈ మాసం చాలా బంపర్ ఆఫర్ అని చెప్పవచ్చు. అంటే మరింత శుభ ఫలితాలు ఉంటాయి. గ్రీన్ కార్డు వంటివి సునాయాసంగా ఏర్పడతాయి, అంటే సునాయాసంగా వస్తాయి. అలాగే విదేశీ నివాసం కానీ, విదేశీ ప్రయాణాలు కానీ సఫలీకృతం అయ్యేటువంటి పరిస్థితులు. గతంలో 1-2 సార్లు చేసి ప్రయత్నం చేసి ఫెయిల్ అయిన వాళ్ళకు కూడా ఈ మాసంలో ఇవన్నీ కూడా మంచి శుభ ఫలితాలను ఇచ్చేటువంటి పరిస్థితులుగా గోచరిస్తున్నాయి. ఇక వస్త్రరంగం, ఫ్యాన్సీ రంగం, కిరాణా మర్చెంట్స్, అలాగే చిన్న చిన్న వ్యాపారస్తులు, పెద్ద పెద్ద వ్యాపారస్తులు వీళ్ళందరూ కూడా వ్యాపారంలో మంచి రొటేషన్ని సాధిస్తారు. చేసినటువంటి అప్పులన్నింటినీ తీర్చగలుగుతారు, రుణాల నుంచి విముక్తులవుతారు. ఇటువంటి మరింత శుభ ఫలితాలు వ్యాపారస్తులకి ఈ మాసంలో సుస్పష్టంగా ఏర్పడుతున్నాయి. అంటే వ్యాపారస్తులకి చాలా బాగుందని చెప్పవచ్చు. ఇకపోతే మ్యారేజ్ లింక్స్ నడిపేటువంటి వాళ్ళకి మరింత శుభ ఫలితాల కోసం కొంతకాలం ఎదురు చూడవలసినటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. హోటల్స్, రెస్టారెంట్స్ నడిపేటువంటి కుంభరాశి వాళ్ళకి వాళ్ళ వ్యాపారం 3 పువ్వులు 6 కాయలుగా ఉంటుంది. కొత్త కొత్త ఫ్రాంచైజీల్ని, కొత్త కొత్త సంస్థల్ని, వాళ్ళ పేరుతో ఉన్నటువంటి సంస్థల్ని వేరే వేరే బ్రాంచీలను కూడా ఈ హోటల్స్, రెస్టారెంట్స్ నడిపేటువంటి కుంభరాశి వాళ్ళు ఏర్పాటు చేసుకోగలుగుతారు. అక్కడ కూడా మంచి లాభాల్ని పొందగలుగుతారు. ఇకపోతే కుంభరాశి వాళ్ళ యొక్క సంతాన పురోగతి చాలా బాగుంది. సంతానం మంచి శుభవార్తల్ని వీళ్ళకి వినిపిస్తారు. వాళ్ళు చెప్పేటువంటి శుభవార్తలను విని కుంభరాశి వాళ్ళు మరింత పొంగిపోవటం అనేటువంటిది జరుగుతుంది. ఇక కొన్ని విషయాల్లో ఇబ్బందులు ఉంటాయి అనేటువంటిది ఇందాక మనం చెప్పుకున్నాం. వాటిల్లో ముఖ్యంగా చెప్పదగినటువంటిది ఇందాక నేను చెప్పిన అంశం, ఆదాయాన్ని మించిన ఖర్చులుంటాయి. రెండవ అంశం, తండ్రి రీత్యా కానీ తల్లి రీత్యా కానీ, తండ్రి వంటి వారి రీత్యా కానీ తల్లి వంటి వారి రీత్యా కానీ కించిత్ అనారోగ్య సమస్యలు ఏర్పడటం, వారి నుంచి కొన్ని ఇబ్బందులు కలగటం, వారికి కొన్ని ఇబ్బందులు కలగటం, అభిప్రాయ భేదాలు ఏర్పడటం, వారితో ఆస్తికి సంబంధించిన విషయాల్లో కొన్ని రిస్కులు రావటం, ఇటువంటివన్నీ కూడా ఇబ్బందికరమైన పరిణామాలు ఈ మాసంలో కుంభరాశి వారికి కలిగేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. గృహ సంబంధమైన విషయాల్లో మార్పులు చేర్పులు చేస్తారు. అలాగే నూతన గృహాలు కొనుగోలు చేస్తారు. స్థిరాస్తుల్ని కొనుగోలు చేయడానికి ప్రయత్నం చేస్తారు. ఆ కొనుగోలు చేసినటువంటి స్థిరాస్తుల్ని డెవలప్ చేయడానికి ప్రయత్నం చేస్తారు. దీని నిమిత్తం అత్యధికంగా రూపాయి పెట్టవలసిన చోట 10 రూపాయలు ఖర్చు పెడతారు. ఇది ఒక రకంగా కాస్త ఇబ్బందికరమే, కానీ ఈ పెట్టిన పెట్టుబడి భవిష్యత్తు ఉపయోగాలకి, భవిష్యత్ అవసరాలకి ఉపయోగపడేటువంటి పరిస్థితి ఉంది కనుక ఏమాత్రం చింతించాల్సినటువంటి అవసరం లేదు. ఇటువంటి విషయాల్లో కుంభరాశి వాళ్ళు కొంచెం ఆచితూచి అడుగేసేటట్లయితే ఖర్చులు కాస్త అదుపులో ఉండే అవకాశం గోచరిస్తోంది. ఇక కుంభరాశి స్త్రీల విషయానికి వచ్చేటట్లయితే కుంభరాశి స్త్రీలకు ఏ రంగంలో ఉన్న వాళ్ళకైనా అత్యద్భుతంగా ఉంది. కుటుంబపరమైనటువంటి అవకాశాలు, కుటుంబపరమైనటువంటి పరిస్థితులు చాలా బాగుంటాయి. జీవిత భాగస్వామితో చక్కటి అవగాహనను కలిగి ఉంటారు. కుటుంబ సభ్యులందరూ కూడా వీళ్ళ యొక్క అవసరతని గుర్తిస్తారు. చక్కగా ఈ కుంభరాశి స్త్రీలని గౌరవించటం, గుర్తించటం, అభిమానించటం జరుగుతుంది. ఇది బంధువుల్లో, స్నేహితుల్లో, సోదర వర్గంలో మరింత ప్రస్ఫుటంగా గోచరిస్తోంది. కుంభరాశి వాళ్లలో శుభకార్యాల నిమిత్తం విపరీతంగా ఖర్చు చేస్తారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల రీత్యా ఖర్చు చేస్తారు. పుణ్యక్షేత్రాలు సందర్శిస్తారు. యజ్ఞాలు, యాగాలు, దేవతా పూజలు, గోసేవ, బ్రాహ్మణ సేవ, దైవభక్తి ఇవన్నీ కూడా విస్తృతంగా పెరిగిపోతాయి. చక్కటి ఆధ్యాత్మిక పురోగతి లభిస్తుంది. ఆధ్యాత్మిక జీవనానికి బాటలు పడతాయి. ఆధ్యాత్మిక జీవనాన్ని పొందగలుగుతారు. ఆధ్యాత్మిక సంతోషాన్ని కూడా పొందగలిగేటువంటి పరిస్థితులన్నీ ఈ మాసంలో కుంభరాశి వాళ్ళకి స్పష్టంగా గోచరిస్తున్నాయి. ఈ ఖర్చులు అదుపులో ఉండటం కోసం ముఖ్యంగా గురుశనుల యొక్క పరిహారాలని పాటించండి. ప్రథమార్థం కంటే ద్వితీయార్థం ఖర్చులు పెరిగేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. ద్వితీయార్థంలో సంతానం రీత్యా కూడా అత్యధికంగా ఖర్చులు వచ్చేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. కనుక ఇటువంటి ఇబ్బందులు వచ్చినప్పుడు గురుగ్రహ, శనిగ్రహ, కుజగ్రహ పరిహారాలని కనుక పాటించేటట్లయితే కుంభరాశి వాళ్ళు ఆ ఖర్చుల్ని కొంతమేర అదుపు చేయగలుగుతారు. ఒకవేళ ఖర్చులైనా కూడా ఆ ఖర్చులు వీళ్ళకి మరింత తొందరగా రికవరీ అయ్యేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తుంది. కనుక నేను చెప్పిన అన్ని అంశాలని దృష్టిలో పెట్టుకుని కుంభరాశి వాళ్ళు చక్కటి ఆయురారోగ్య ఐశ్వర్యాల్ని, అష్టైశ్వర్యాల్ని, భోగభాగ్యాల్ని పొందాలని, పొందుతారని ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.